Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కట్ట కింద కట్టల పాములు స్పెషల్ కథనానికి ఎపిసోడ్ నెంబర్ టూకు స్వాగతం. అందరికీ సుస్వాగతం. అన్ని విభిన్న కథనాలతో ముందుకొచ్చే Big News కట్ట కింద కట్టల పాముల కథ సపరేట్గా ధారావాహికంగా ప్రసారం చేస్తున్న విషయం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అయితే jalpally చెరువు కింద sabitareddy కాలనీ పేరుతో ఆ కాలనీ ఎలా వెలిసింది? అక్కడ ముందు అధికారులు ftl land అంటూ ఎందుకు పర్మిషన్ రద్దు చేశారు? ఆ తర్వాత పువ్వుల్లో పెట్టి మరీ పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఎంతమందికి పట్టాలు ఇచ్చారు? అసలు పట్టాలేవి, నకిలీ పట్టాలేవి? అధికారుల అలసత్వం, నాయకుల చేతివాటం, మీడియా కప్పదాట్లు, ఇవన్నీ మనం తర్వాత ఒకసారి చర్చించుకుందాం. అంటే తర్వాత ఎపిసోడ్లలో చెప్పుకుందాం. ఇప్పుడు అస్సలు ముందుగా చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే ఆక్రమణలు. గత వారం పదిహేను రోజుల నుంచి కట్ట కింద విలువైన ప్రభుత్వ భూములు, చెరువుకు సంబంధించిన భూములు కబ్జా గురవుతున్నాయని వార్తలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ముఖ్యంగా స్థానిక నేతలు అసలు ఆక్రమణలకు అంతే లేదని, అధికారులు చూస్తూ కూర్చున్నారని వెల్లువెత్తిన నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. నిజంగా అక్కడ ఆక్రమణలు జరుగుతున్నాయా? jalpally చెరువు కట్ట కింద జరుగుతున్నాయి ఆక్రమణలేనా? నిజమేనా? ఇవన్నీ లోతుగా పరిశీలిస్తే ఎస్, నిస్సందేహంగా ఆక్రమణలే. కానీ ఈ ఆక్రమణలు ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చినవి కావు. గత కొన్నేళ్లుగా అక్కడ భూదందా జరుగుతోంది. ఎవరికి పడితే వారు ఆక్రమణలు చేస్తున్నారు. నాయకులు, చిల్ల లీడర్లు, పెద్ద లీడర్లు, గల్లీ లీడర్లు ఎవరైనా సరే కాస్త మాట తీరుంటే, మాట్లాడే దమ్ముంటే అక్కడ ఏ ప్లాట్ అయినా ఆక్రమించుకోవచ్చు, అమ్ముకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే గత ఐదు పదేళ్లుగా అక్కడ జరుగుతున్న రాద్ధాంతం ఏంటి? అక్కడ ఆక్రమణలు జరగట్లేదా? నాయకులు ఎవరికి పడితే వారు ఆక్రమించుకొని ప్లాట్లు అమ్ముకోలేదా? ఒక ప్లాట్కు డూప్లికేట్గా పది పట్టాలు పుట్టించలేదా? ఎవరికి పడితే వారు చేతివాటం చూపించలేదా? అందరూ దొంగలే అక్కడ. అందరూ, ముఖ్యంగా గులాబీ పార్టీ నేతలు అక్కడ సామ్రాజ్యాన్ని కొనసాగించారు. వారు ఎనభై శాతం ఆక్రమణలు వారివే. అక్కడ వారిని నింది ఎదిరించే వాడే ఉండడు. అప్పుడు జరిగింది ఆక్రమణ కాదు, ఇప్పుడు జరుగుతుంది ఆక్రమణ. అంటే అప్పుడు సంసారం చేశారు, ఇప్పుడు వ్యభిచారం చేస్తున్నారా? నిజమే, కట్ట కింద చిన్న మార్పు వచ్చింది. అప్పుడు గులాబీ పార్టీ నేతలు, గులాబీ పార్టీల కార్యకర్తలు, గులాబీ పార్టీలు, గల్లీ లీడర్లు అందరూ కట్ట కింద సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు, అధికారాన్ని చెలాయించారు. telangana లో ప్రభుత్వం మారింది, సబితమ్మ అధికారం పోయింది. అంతే, కొంతమంది నిరుపేదలు ఆశతో కడుపు మండిన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అనేక ప్లాట్లు, అనేక చోట్ల జాగా చదును చేసుకొని ఈ ప్లాటు తమదేనంటూ కూర్చున్నారు. ఎస్, కూర్చున్నారు, కాదనట్లేం. ఇది ఎఫ్టీఎల్ ల్యాండ్, ఆక్రమణలు అవన్నీ పక్కన పెడదాం. కానీ గతంలో జరిగిందేంటి?
ఇప్పుడు గొంతు చించుకుంటున్నవారు, ఇప్పుడు మీడియాకు ఎక్కుతున్నవారు, జనాల పట్ల పెద్దగా కథలు చెప్తున్నవారు అప్పుడు చేసిందేంటి? అప్పట్లో కట్ట కింద భాగవతం గురించి మాట్లాడేవారే లేరు, ఎవరికంత ధైర్యం లేదు. కొంతమంది నాయకుల కనుసనల్లో అక్కడ జరిగే భూదందాకు, భూ కబ్జాలకు, భూమాఫియాకు అంతే లేదు. మీడియా కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ సడన్గా ఇప్పుడు మీడియాలో వార్తలు వస్తున్నాయి, అక్కడ విలువైన భూములు కబ్జా గురవుతున్నాయని, ftl land మొత్తం ఆక్రమణ గురవుతోందని, jalpally చెరువు మాయమవుతోందని. ఎస్, మాయమవుతోంది. ఎవరిది పాపం? అసలు ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? అసలు brs నేతలు అప్పట్లో గనక భూదందా చేయకపోతే, నకిలీ పట్టాలు సృష్టించి ప్లాట్లు అమ్ముకోకపోతే ఇప్పుడు కడుపు మండిన వారు అక్కడికి వచ్చేవాళ్ళ? ఈ తతంగమంతా జరిగేవాదా జరిగేదా? అధికారులు కనీసం చిత్తశుద్ధి చూపి ఉంటే ఇది జరిగేదా? పోలీసులు పట్టించుకోవట్లేదు, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ ఇప్పుడు గులాబీ పేరు పార్టీకి సంబంధించిన కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఎస్, పోలీసులు అప్పుడు కూడా పట్టించుకోలేదు, అప్పుడు అధికారం మీదే. అప్పుడు యువతలి వారు ఆరోపించారు అలాంటి ఆరోపణలు. ఇప్పుడు మీరు ఆరోపిస్తున్నారు. తేడా ఒకటే, రెండు పక్షాలు కబ్జా చేస్తున్నాయి. కానీ ఇప్పుడు గొంతు చించుకుంటున్నవారు, ఇప్పుడు మీడియాకి ఎక్కుతున్నవారు, వారిలో చాలామంది భూ కబ్జాదారులే, కట్ట కింద కట్టల పాములే. వారు ఇప్పుడు ఏ మొహంతో మాట్లాడుతున్నారు? అసలు అక్కడ ఏం జరుగుతోంది? మీడియాలో వస్తున్న కొన్ని కథనాలతో చేసేది లేక సంబంధిత శాఖాధికారులు అక్కడికి వస్తున్నారు. ఏది ఎఫ్టీఎల్ ల్యాండో, ఏది బఫర్ జోన్ ల్యాండో, ఏది ఏ ల్యాండో వారికి అర్థం కాదు. వస్తారు, చూస్తారు, పోతారు. పోలీసులు సహజంగా అధికార పక్షానికి వ్యతిరేకంగా పనిచేయరు. అప్పుడు brs నేతలు కూడా వత్తాసు పలికారు. ఇప్పుడు చూస్తూ కూర్చున్నారు. దీంతో brs నేతలు గొంతు మండుతోంది, కడుపు చించుకుంటున్నారు. ఎందుకంటే పోలీసులు అధికార పక్షానికి, congress పక్షానికి వత్తాసు పలుకుతున్నారని చెప్తున్నారు. మరి గులాబీ పార్టీకి మడుగులో తొత్తులుగా మారినప్పుడు ఏం చేశారు? అప్పుడు మీకు చేశారు కదా, మీరు చెప్పిందే విన్నారు కదా, ఇప్పుడెందుకు గొంతు చించుకుంటున్నారు? అసలు కట్ట కింద ఏం జరుగుతుందంటే దొంగే దొంగ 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 అని అరుస్తున్నట్టుగా ఉంది. అవును, ఆక్రమించుకున్న వాళ్ళు, భూములు పట్టాలు మార్చుకున్నవారు, నకిలీ పట్టాలు సృష్టించిన వారు, కట్ట కింది ప్రాంతాన్ని ఏటీఎంగా మార్చుకున్నవారు అందరూ అప్పటి అధికార పక్షం పార్టీ నేతలే, పార్టీ కార్యకర్తలే. ఇప్పుడు అధికారం మారింది, కాస్త వ్యతిరేక పక్షం వాళ్ళు అక్కడికి వచ్చి కొన్ని ప్రాంతాలు కబ్జా చేస్తుంటే గొంతు చించుకుంటున్నారు, గుండె మండిపోతోంది, దొంగ దొంగ అని అరుస్తున్నారు. మరి మీ దొంగతనం గురించి ఎవరు మాట్లాడాలి? మీరు చేసిన కబ్జాల గురించి ఎవరు మాట్లాడాలి? ఇదంతా పెద్ద భూంపట్ మాయాజాలం కాదా? అసలు కట్ట కింద ఏం జరిగింది? అక్కడ సబితా ఇంద్రారెడ్డి పేరుతో కాలనీ ఎందుకు వచ్చింది? ఏ పథకం కింద అక్కడ ప్లాట్లు ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఎంతమంది లబ్ధిదారులకు ఇచ్చారు? మీడియా వారికి ప్రెస్ కాలనీ పార్ కాలనీ పేరుతో ప్లాట్లు ఇచ్చారు. ఎంతమంది మీడియా వాళ్ళు అక్కడ నివాసం ఉంటున్నారు? ఎంతమంది అక్కడ కాపురం చేస్తున్నారు? ఇవన్నీ బయటికి తీస్తున్నాం. అన్నీ బయటకు వస్తాయి ఒక్కొక్కడిగా వరుస కథనాలతో. అన్ని కథనాలు మేము ముందుకు ఉంచుతాం. ప్రస్తుతానికి అధికార పక్షం గొంతు చించుకునే విషయాన్నే మాట్లాడుతున్నాం. రేపటి నుంచి మరిన్ని వార్తలు, మరిన్ని సంచలన కథనాలు మీ ముందుకు వస్తాయి. ఎవ్వరికీ భయపడేది లేదు, తగ్గేది లేదు. భయం అంటే Big News కు తెలియదు. ఎప్పుడు పేదల పక్షమే ఉంటాం, పేదల గుండెల చప్పుళ్ళే రాస్తాం, పేదల గుండె చప్పుళ్ళే వినిపిస్తాం. రాజకీయ నాయకులకు తొత్తుగా ఏ పార్టీకి అనుకూలంగా వార్తలు రాసేది లేదు, చెప్పేది లేదు. కాకపోతే ఉన్నది ఉన్నదే చేస్తాం. అప్పుడు చేసింది సంసారం ఎలా అవుతుంది, ఇప్పుడు చేసింది వ్యభిచారం ఎలా అవుతుంది, ఈ పాయింటే Big News దృష్టి సారించింది. కానీ ఇంకా చాలా ఉంది. ఇప్పటి వరకు ఇది రెండో ఎపిసోడ్ మాత్రమే, ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది. అసలు ఏం చెప్పలేదు, ముందు ముందు చాలా తెలుస్తాయి. మీరు ఏమాత్రం వెనుకాడకుండా, ఆలోచించకుండా Big News ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సంచలన కథనాల కోసం ఎదురు చూస్తూ ఉండండి. Wait and see.